కండలేరు జలాశయానికి వరద నేపథ్యంలో స్పిల్ వే ద్వారా నీటిని బయటకు పంపేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడుతున్నట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని అంకుపల్లి, పులికల్లు, వెంకటాపురం, పర్వతాపురం గ్రామ ప్రజలను ఆయన పలకరించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే స్పిల్వే దిగువన జరుగుతున్న వాగులో పూడికతీత పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో అధికారులు, టీడీపీ కేడర్ ఉందన్నారు. మోందా తుఫాన్ నేపథ్యంలో కండలేరు జలాశయానికి ఇన్ఫ్లో పెరుగుతుందని అప్రమత్తమయ్యామన్నారు. జలాశయం ఇప్పటికే నిండు కుండలా ఉందని, వర్షాలతో జలాశయంలోకి వరద ప్రవాహం పెరిగితే స్పిల్వే గేట్లు తెరవాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. గేట్లు తెరిస్తే ప్రవాహం పర్వతాపురం, పులికల్లు, అంకుపల్లి, వావింటపర్తి మీదుగా వెళ్లి కండలేరు వాగులో కలుస్తాయన్నారు. తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో 2 రోజుల కిందటే కండలేరు స్పిల్వేను పరిశీలించామన్నారు. ఇక్కడి పరిస్థితిని కలెక్టర్ హిమాంశు శుక్లాకు వివరించామని, కలెక్టర్ అప్రమత్తమై 6 ప్రొక్లైన్లు పెట్టి వరద నీటి ప్రవాహానికి ఆటంకాలు లేకుండా చర్యలు చేపట్టారన్నారు. ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది లేకుండా వాగుల్లో పూడిక తీస్తున్నారన్నారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఈ సమస్యను ఎవరూ పట్టించుకోలేదన్నారు. వైసీపీ హయాంలో ఇరిగేషన్ శాఖను మూతవేసి ప్రజా ప్రయోజనాలను విస్మరించారన్నారు. 50,000 క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలితే గ్రామాలకు ముప్పు ప్రమాదం పొంచి ఉందన్నారు. స్పిల్వే దగ్గర నుంచి కండలేరు వాగు వరకు ప్రవాహం సాఫీగా సాగేందుకు అవసరమైన పనులు చేపట్టేందుకు 95 కోట్లతో ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపామన్నారు. నిధులు మంజూరైతే వాగులను వెడల్పు చేయడంతో పాటు అవసరమైన స్ట్రక్చర్స్ నిర్మాణాలు చేపడతామన్నారు. వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ఈ పనులను కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రజల ప్రాణాలతో ముడిపడిన అంశాన్ని కూడా వైసీపీ హయాంలో నిర్లక్ష్యం చేశారన్నారు. ప్రతి జిల్లాకు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని పర్యవేక్షణ కోసం నియమించారన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి నివాసంలో ఫంక్షన్ ఉన్నా వెళ్లకుండా నియోజకవర్గంలో పర్యటిస్తున్నానన్నారు.
మోంతా తుఫాను పర్యవసానం ఇక్కడ ఏదైతే సర్ప్లస్ వియర్ కండలేరు రిజర్వాయర్ 68 టీఎంసీల కండలేరు రిజర్వాయర్, ఆ సర్ప్లస్ వియర్ ఎక్కువగా వాటర్ ఇన్ఫ్లో వస్తే క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడితే ఇవన్నీ ఈ కండలేరు స్పిల్వే నుంచి పర్వతాపురం, ఇప్పుడు మనం ఉన్నాం పర్వతాపురం, అంకుపల్లి, వామిటిపల్లి, ఊచపల్లి, వీటి మీద పోయి కండలేరు క్రీక్లో కలవాలి. కండలేరు క్రీక్, న్యాచురల్ క్రీక్లో పోయి కలవాలి. అందుకని మొన్న ఈ తుఫాన్ హెచ్చరికలు వచ్చిన తర్వాత డే 4 ఎస్టర్డే నేను వచ్చి చూశాను. అక్కడ స్పిల్వే దగ్గర కలెక్టర్తో మాట్లాడాము. ఇప్పుడు 6 మిషన్లు పెట్టున్నాం.
ఆరు మిషన్లు పెట్టాం. వీలైనంత వరకు వీటిని వైడెన్ చేసేసి రేపు ఫ్లడ్ వస్తే ప్రమాదం జరగకుండా ఈ కాలనీలు, ఈ పర్వతాపురం ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలు, ఇక్కడ ఉండే ప్రజలకు ఇబ్బంది లేకుండా వెంటనే పరిష్కారానికి ఈ మిషన్లన్నీ దింపామన్నమాట. జిల్లా కలెక్టర్ కూడా ఇమ్మీడియట్గా సీరియస్గా యాక్షన్ తీసుకున్నాడు వెంటనే చెప్పగానే. నేనేమంటానంటే, అంతకుముందు వీటిని గురించి పట్టించుకున్న నాదుడు లేడు. లాస్ట్ 5 ఇయర్స్లో ఇరిగేషన్ శాఖని మూతేసేసేసినారు. నేనేమంటాను, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అంతకుముందు 44,000 క్యూసెక్స్ సర్ప్లస్ అయ్యి ఉంది. 44,000 క్యూసెక్స్, 44,000, 50,000 వస్తే పరిస్థితి ఏంటి? గ్రామాలు మునిగిపోతాయి. అందుకని 95 క్రోర్స్తో, 95 కోట్లతో ఆ స్పిల్వే దగ్గర నుంచి వచ్చేవి కండలేరు క్రీక్ వరకు అనేక స్ట్రక్చర్స్, వైడనింగ్, వీటన్నిటికీ ఎస్టిమేట్ వేసి పంపించింది. ఇది ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలా. లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యం చేసింది. ఏది ప్రజల ప్రాణాలకు, ప్రజలకు హానికరమైన పనులు కూడా వాళ్ళు చేయలే. అటువంటి పనులు కూడా ప్రజలను రక్షించేదానికి పనులు చేయలే. అందుకని అది ఒకటి వేసేసి పంపించున్నాము. ఎక్కడికక్కడ ఆఫీసర్ని అలర్ట్ చేసేసి ఉంది. ఏదేమైనా ఈ 3-4 డేస్ మొత్తం అధికార యంత్రాంగం, మా పార్టీ నాయకులు, కేడరు అలర్ట్గా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చాడు. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రత్యేక అధికారిని పంపించారు పర్యవేక్షణ కోసం. ఏదేమైనా ఈ తుఫాను ముగిసేంత వరకు అందరం జాగ్రత్తగా మేము ఊళ్ళు వదిలిపెట్టి, నాకు అర్జెంటు రిసెప్షన్ ఉన్నా కూడా, ఎమ్మెల్యే గారి ఇంట్లో ఈరోజు రిసెప్షన్ ఉన్నా కూడా నేను పోలే బ్రహ్మానందరెడ్డి దానికి. ఎందుకంటే ఈ ప్రజల అవసరాలను ముందు చూసి ఈ తుఫాన్ సమయంలో వీళ్ళకి అండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. దానికి కదా ఈ ఆరు మిషన్లు పెట్టి పనిచేస్తున్నాం. వీలైనంత వరకు మీకు నష్టం జరగకుండా ఉండేదానికి చర్యలు తీసుకుంటున్నాం. మరీ ఎక్కువ ఇన్ఫ్లో వస్తుందంటే ఈ కాలనీలు తరలిస్తాం. కాలనీలు తీసుకుపోయి సేఫ్టీ ప్లేస్లో పెడతాం.